జగన్మోహన్ రెడ్డి పరిపాలన వేరు, Chandrababu పరిపాలన వేరు అని ముందు ప్రజల కంటే ఎమ్మెల్యేలు అనుకోవాలి. ఎందుకంటే గతంలో 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎమ్మెల్యేలు అందరూ ఎవరూ కూడా తమకు సంబంధించి, తమ శాఖకు సంబంధించి, తమ నియోజకవర్గానికి సంబంధించి సంతృప్తి చెందలేదు. చాలామంది అసంతృప్తితోనే ఉన్నారు. కారణం ఏంటంటే ఎమ్మెల్యే నిధులు అనేవి ఏవి, ఎమ్మెల్యే గ్రాంట్స్ అనేవి వాళ్ళ చేతికి అందలేదు. ఏది కూడా ప్రజలకు అందించే సంక్షేమం అనేది కూడా వాళ్ళ చేతుల మీదుగా జరగలేదు. పూర్తిగా సెక్రటేరియట్లు, వాలంటీర్లు మాత్రమే చూసుకున్నారు. అయితే ఇక నుంచి మాత్రం Chandrababu గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక నుంచి వీళ్ళ హయాంలో ఎమ్మెల్యేల గ్రాంట్స్ అనేవి కూడా పూర్తిగా తమ నియోజకవర్గానికి సంబంధించి తమ నియోజకవర్గంలో వాళ్ళ చేతులతోనే ఖర్చు పెట్టుకునే అవకాశం ఇవ్వబోతున్నారట. ఇది తాజాగా అందుతున్న సమాచారం. ఒక రకంగా ఎమ్మెల్యేలకి ఇది అతిపెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే పైనుంచి శాంక్షన్ అవ్వడం వేరు, తమ గ్రాంట్కి ప్రతి నియోజకవర్గానికి ఇన్ని కోట్లని శాంక్షన్ చేసి ఆ అమౌంట్ని, ఆ నిధిని తమ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టుకోండి అని చెప్పడం వేరు. ఒకప్పుడు ఇది ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారి హయాం వచ్చిన తర్వాత అది లేదు. మళ్ళీ ఇప్పుడు ఆ సంస్కృతి మొదలు కాబోతోంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. అదే కనుక జరిగితే ఎమ్మెల్యేలకి హ్యాపీయే. ఇంకా తర్వాత అందులో లోపాలు, లోటుపాట్లు ఏం జరుగుతాయనేది ఇంకా తర్వాత చూడాలి.